నమస్తే నా పేరు యాదారెడ్డి నా నల్గొపల్లిక్రమం విద్యా మండలం వికారాబాద్ జిల్లా సర్పంచ్ స్థానిక ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఒక యువకునిగా ఉత్సాహంతునిగా ఈ స్థానిక ఎన్నికల్లో ఏకైకంగా ఎన్నుకుంటే నేను ముప్పై లక్షలు డినోడ్ చేస్తా అని పేపర్ యాడ్స్ కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ ఇవ్వడం జరిగింది దాంతోపాటు అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది గతంలో ఎంతో మంది సర్పంచులు అయ్యారు కానీ ఏ విధంగా కూడా వాళ్ళు వారి వారి స్వార్థాల కోసం మాత్రమే పని చేసుకుంటూ వెళ్ళిపోయారు నేను కొత్త కొత్త కొత్తతనం చూడాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నా ముప్పై లక్షలు తప్పకుండా డొనేట్ చేస్తా ఆ డొనేట్ కూడా చెప్తున్నా ఎక్కడ ఏ ఏ అమౌంట్ ఎక్కడెక్కడ వేయాలని కూడా చెప్తున్నా పది లక్షలేమో హన్మన్ మంది దేవాలయానికి ఇస్తున్నా అంటే ఏకైక ఎన్నుకుంటేనే దాని తర్వాత రెండున్నర లక్షలేమో క్రిస్టియన్ వే మూడు నాలుగు లక్షలు ముస్లిం లక్ష మటన్ కోసం ఇస్తా ఎమర్జెన్సీ పాలమికి వారి దగ్గర డబ్బు లేకపోతే ఎమర్జెన్సీ పర్పస్ కోసము రెండున్నర లక్షలు రెండు లక్షలు జీపే మెయింటైన్ చేస్తూ అది ఎవరికైనా ఆపద వచ్చిందంటే వాడుకునేటట్లు చూసుకుంటా దీంతో పాటు నన్ను ఏదైనా ఎన్నుకున్నప్పుడు ఫండ్స్ కానీ ఎమ్మెల్యే ఫండ్స్ కానీ ఎంపీ ఫండ్స్ కానీ వచ్చినప్పుడు ఆ పండ్స్ కూడా గ్రామ అభివృద్ధి కోసమే పెడతా ఎలాంటి కానీ చొరబాటు పనులు కానీ ఎలాంటి పనులు కానీ చేయను మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా దైవ సాక్ష్యం చెప్తున్నా ఈ గ్రామ ప్రజలకు నా విన్నపం ఈ ఎన్నికలు ఎన్నుకుంటే నేను అన్ని విధాలుగా గ్రామానికి సాయం చేస్తాను షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.